పెందుర్తిలో శంఖారావంకి పూర్తి స్థాయిలో అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడికి పనులు పరిశీలించడానికి కూడా పెందుర్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన బండారు అప్పలనాయుడు కూడా మన వద్దకు చేరుకున్నారు. అయితే ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉండబోతుంది శంఖారావం? శంఖారావంలో ఎటువంటి దిశానిర్దేశం చేసే అవకాశం ఉన్నదంటారు?
ఈవేళ దిశ తప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ ఓ గాడిలో పెట్టాలంటే మళ్ళీ నారా చంద్రబాబు గారే అధికారంలో రావాలి, మళ్ళీ ఆ సుపరిపాలన రావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఆ పరంగానే యువగళం పాదయాత్ర తీసుకున్నా, మన రాకదిరి రాక కార్యక్రమాలు చూసుకున్నా ప్రజలు విశేషంగా మేము 1000 మంది ఎక్స్పెక్ట్ చేస్తే 10,000 మంది వచ్చే దాటిలో జరుగుతుంది. ఈవేళ అదే దీంట్లో మా కార్యకర్తలు కూడా వచ్చే ఎన్నికలకి సంసిద్ధం చేయడం కోసం నారా లోకేష్ గారు ప్రతి నియోజకవర్గంకి వెళ్ళి మా కార్యకర్తలతోని ప్రజలతోని మాట్లాడుతున్నారు. అదే భాగంగా రేపు పెందుర్తిలో రేపు మధ్యాహ్నం కూడా అక్కడ రాబోతున్నారు. మా కార్యకర్తలు కూడా ఉత్సాహంగా లోకేష్ గారు ఎప్పుడు వస్తారా, మాకు ఏం చెప్తారా, రేపు ఎన్నికల్లో మమ్మల్ని ఎలాగా సంసిద్ధం చేస్తారని చెప్పి మా కార్యకర్తలు వెయిట్ చేస్తున్నారు.
అంటే ఈ శంఖారావంకి ఎంతమంది జన అయితే కానీ కార్యకర్తలు కానీ వచ్చే అవకాశం ఉన్నదంటారు?
మేము ఏర్పాట్లు లేదు, దగ్గర 10,000 మంది వస్తారని చెప్పి మేము ఏర్పాట్లు చేస్తున్నాం. దాని ప్రకారం చూస్తున్నాం. మరి కొంచెం అటు ఇటు అయినా సరే దాని పరంగా మేము ఏర్పాట్లు తయారు చేసుకుంటున్నాం.
అంటే అసలు అంటే యువగళం అనేది చాలా సక్సెస్ఫుల్ అయ్యింది, దాన్ని కంప్లీట్ చేస్తారు. మళ్ళీ శంఖారావాన్ని పెట్టడానికి గల అవకాశం మీద ఉంటారు.
యువగళం పాదయాత్ర అనేది సమస్యలు తెలుసుకోవడం కోసం ఆయన చేయడం జరిగింది. దాంట్లో అన్ని కులాల వారిని, అన్ని వర్గాల వారిని కలుసుకొని ఆయన జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఏ కష్టాలు పడుతున్నారో తెలుసుకోవడం జరిగింది. ఇవాళ శంఖారావం కార్యక్రమంలో ఆ సమస్యలు ఏ విధంగా తీర్చబోతున్నారో, రేపు అధికారం వస్తే ఏ విధంగా అడ్రస్ చేయబోతున్నారు అనేది నారా లోకేష్ గారు ఆయన నోటితో చెప్పబోతున్నారు.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా ప్రకటించే అవకాశం ఉన్నదంటారా?
నాకు తెలిసి అది రేపే జరగకపోవచ్చు అండి. కన్ఫామ్గా అది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసి చేయాల్సిన పని కాబట్టి నారా లోకేష్ గారు చేసే పని కాదు అది. కన్ఫామ్గా అధినాయకులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి కూర్చొని ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడిగా అభ్యర్థులు కూడా చెప్పబోతున్నారు. మేము కూడా అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, జనసేన అభ్యర్థిని మేము ఎక్కడ మాట్లాడట్లేదు, ఉమ్మడి అభ్యర్థి కింద మేము మాట్లాడుతున్నాం కాబట్టి ఆ పరంగానే రెండు పార్టీలు సఖ్యతగా ముందుకెళ్లే విధంగానే జరుగుతుందని మేము భావిస్తున్నాం.
14లో వచ్చిన పార్టీ కూడా ఇటు రాజధాని ఏర్పాటు చేయలేకపోయింది. 19లో మేము ఏర్పాటు చేయడానికి మాకు స్తోమత లేదు కాబట్టే ఉమ్మడి రాజధాని అయితే మంచిదని ఇటు వైవి సుబ్బారెడ్డి చేసే కామెంట్స్ చాలా వ్యాఖ్యానం కనిపిస్తుంది. దీన్ని బట్టి ఎలా చూడాలంటారు?
నాకు తెలిసి రాజకీయం తెలియదు అనుకుంటున్నాను నేనైతే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి 2014-19లో ఆయన ఎక్కడున్నా కనుక్కోవాలి ఒకసారి. ఎందుకంటే అసెంబ్లీలో ఆవేళ తీర్మానం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి దేనికి సపోర్ట్ చేశారు ఆ రోజు? అమరావతి క్యాపిటల్ కదా, ఉన్న క్యాపిటల్ పాడు చేసి ఈవేళ ఏమో దాన్ని దిక్కుదివానం లేకుండా చేసి ఈవేళ ఆయన సొంత లాభం కోసం పాడు చేసుకున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆలోచన ఎప్పుడు లేదు ఆయనకి. అమరావతి ఇప్పటికీ ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి కింద ఉంటుందని చెప్పి మేము అందరూ భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు అమరావతి క్యాపిటల్ అనేది ఇంపార్టెంట్ అంటారా, లేకపోతే మూడు రాజధానులే బెటర్ అంటారా?
అమరావతి ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే విశాఖపట్నాన్ని ఎవరు తీరుతీరు చేయాల్సిన అవసరం లేదు. విశాఖపట్నం సెల్ఫ్ సస్టైన్డ్గా దాంతో అదే డెవలప్ అయ్యే విధంగా ఉంది. దానికి ఏమి ఇప్పుడు ఎలా ఉందంటే ఏదో అంబాసిడర్ గారికి బెంజ్ గారికి సింబల్ పెడితే దానికి ఏం డెవలప్మెంట్ వచ్చేది. అలాగే విశాఖపట్నానికి కావాల్సింది వనరులు కావాలి, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు డెవలప్మెంట్ కావాలి తప్ప మాకు పేర్లు పెట్టి మమ్మల్ని పక్కన పెడస్తారంటే మేము ఊరుకోవడం పరిస్థితులు లేవు. కేవలం విశాఖపట్నం క్యాపిటల్ అని చెప్పుకొని రుషికొండ గుడి కొట్టాడు, భీములు భూములు దొబ్బేశాడు. ఇవాళ విజయసాయిరెడ్డి ఓ పక్కన, వైవి సుబ్బారెడ్డి ఓ పక్క వసూలు చేయడానికి మాత్రం విశాఖపట్నాన్ని క్యాపిటల్ వాడుతున్నారు తప్ప మా విశాఖపట్నాన్ని క్యాపిటల్ లాభం అయితే ఏమీ లేదు.
అంటే ఈ యొక్క శంఖారావం యాత్రలో కూడా జనాలు భారీ సంఖ్యలో రావడంతో కూడా ఇటు వైసీపీ ప్రభుత్వం కూడా కొన్ని దగ్గర అడ్డంకులు పెట్టే అవకాశం ఉన్నది. అలాగే పవన్ సభకు కూడా ఇటు హెలికాప్టర్ను కూడా నిర్దేశించిన పరిస్థితి కూడా కనబడుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాక్షనిస్టు. ఆయన ఎదుటి వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలని చూసే ప్రయత్నమే చేస్తాడు తప్ప లాభాపేక్షగా చేసే పనులే ఉండవు ఆయనకి. కాబట్టి కక్షపూర్తి ఇంకా చేస్తాడు. ఈ ఉన్న దాంట్లో ఇంకా పిచ్చెక్కిపోతున్నాడు. ఇప్పుడు యువగళం పాదయాత్ర, రాకదిలరా, మా నవశాఖ మీటింగ్, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారిని, ఓ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మరోపక్క జనసేనలు చూసి ఇప్పటికే మెంటలు వచ్చేస్తుంది. కాబట్టి ఈ మెంటలో ఇంకా మెంటల్ పనులు చేస్తారు మేము భావిస్తున్నాం. కాదు, రెండుకి సిద్ధంగా ఉన్నాం. ఏదో 2 నెలల పాటు ప్రజలకు ఆ ఊపిరి పట్టాలి, మేము ఊపిరి పట్టాలా. 2 నెలల్లో మళ్ళీ సుపరిపాలన, జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని మేము భావిస్తున్నాం.
తన సొంత చెల్లైన షర్మిల ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి డెవలప్మెంట్ లేదు కూడా ఆవిడే అంటున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
అలా చూడడం కంటే ఒక మాట చెప్పొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఎంత సైకో అంటే ఈవేళ దాకా మమ్మల్ని తిట్టినాడు, మేము చాలా బాధపడేవాళ్ళని. తర్వాత లోకేష్ గారిని తిట్టారు, అప్పటికా బాధ అనిపించింది. తర్వాత చంద్రబాబు గారు, తర్వాత భువనేశ్వరి గారు తిట్టినప్పుడు ఏంటి ఇలా చేస్తున్నారు, ఏంటి రాజకీయాలు ఇలా అయిపోతున్నాయి ఏంటి అని భావించాం. ఆఖరికి వాళ్ళ షర్మిల కూడా సాక్షి పేపర్ ఆ విధంగా తిట్టడం, వాళ్ళ కార్యకర్తలు తిడుతూ ఉంటే ఎంతకంటే నీచం ఏముంటుంది. కాబట్టి అధికారం తప్ప ఉత్తమ నీచం లేని వ్యక్తి ఎవరున్నాడంటే జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పాలన. కాబట్టి వీళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
అదే మనం చూసుకున్నట్లయితే ఏటైతే ఇటు షర్మిల కానీ ఇటు లేదంటే ఇటు ఎవరు కానీ ఆపోజిట్లో వచ్చినా ఖచ్చితంగా 2 నెలల్లో మేము ప్రభుత్వం అనేది ఏర్పాటు చేస్తాము. రేపు జరగబోయే శంఖారావం కూడా దాదాపుగా 10,000 మంది కార్యకర్తలు కానీ ఇటు తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా వచ్చే అవకాశం ఉన్నది అంటున్నారు. అంటే రేపు శంఖారావంలో కూడా దిశానిర్దేశం కానీ లేదంటే కార్యకర్తలను ఏ విధంగా ఎన్నికలకు సిద్ధం చేయాలనే ఆలోచనలతో ఇటు నారా లోకేష్ అయితే ఇటు పెందుర్తి నియోజకవర్గంకి వచ్చే అవకాశం ఉన్నదని ఇప్పటికే పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బండారు అప్పలనాయుడు స్పష్టం చేశారు. కెమెరా పర్సన్ విజయ్తో ప్రేమ్ కుమార్, Amaravati Galam, విశాఖపట్నం. పెందుర్తిలో శంఖారావంకి పూర్తి స్థాయిలో అయితే ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని చెప్పాలి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ఏర్పాట్లు కూడా పరిశీలించడానికి స్థానిక కార్పొరేటర్ అయిన 44వ వార్డు కార్పొరేటర్ బల శ్రీనివాసరావు గారు మన మధ్యలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రస్తుతానికి ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
నమస్తే అండి అందరికీ. ఈరోజు శంఖారావం రేపు 2 గంటలకి జరగబోయే శంఖారావం యాత్రకి లోకేష్ గారు ఇచ్చేస్తున్నారు. దానికి అనుకూలంగా ఈరోజు ఇక్కడ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. దాన్ని మా పర్యవేక్షణలో జరగడం, మా ప్రాంతంలో జరగడం మాకు చాలా ఆనందదాయకం. ఇది మా పర్యవేక్షణ కూడా చేయడం వల్ల మా కుర్రోళ్ళు నిన్న ఈరోజు కూడా కష్టపడి ఇక్కడంతా సైట్ అంతా క్లీన్ చేయించి ఈరోజు వెన్యూ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ పనులు అయితే చాలా శరవేగంగా జరుగుతున్నాయి. రేపు కార్యకర్తలు కూడా చాలా దండిగా వస్తారని మేము భావిస్తున్నాం. సుమారుగా 6,000 వరకు రావచ్చని భావిస్తున్నాం అండి. ఎందుకంటే ఇది కార్యకర్తల సభ కాదు, యాక్చువల్గా అయితే ప్రతినిధుల సభ. ఇది ఓన్లీ ప్రతినిధులే వస్తారని భావిస్తున్నాం. ప్రతినిధులే ఒక 6,000 దాకా ఉంటారు.
శంఖారావం యాత్ర ద్వారా మేము ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, రేపు రానున్న రోజుల్లో ఎలక్షన్కే శంఖారావం అనేది నేను భావిస్తున్నాను. ఎలక్షన్లో శంఖారావంగా భావించి రేపు రానున్న రోజుల్లో మేము ప్రభుత్వం ఫామ్ చేయడానికి చాలా అవకాశం ఉందని మేము భావిస్తున్నాం అండి.
అంటే ఇది ఇప్పుడు ఇది 2024లో పెందుర్తి నియోజకవర్గాన్ని టీడీపీ కంచుకోటగా మార్చే అవకాశం ఉన్నదంటారా?
శంఖ తప్పకుండా అండి. ఇది రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం మరియు జనసేన ప్రభంజనం పెందుర్తి కాన్స్టిట్యున్సీలో మేమైతే చూపిస్తామని మీకు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఇది
అంటే 2014లో చూసుకుంటే బండారు సత్యనారాయణమూర్తి ఎమ్మెల్యేగా గెలిచిన పరిస్థితి కనబడుతుంది. 2019లో జనసేన వల్ల ఓట్లు చీలిపోవడంతోనే ఆయన ఓడిపోవడం జరుగుతుంది. కాబట్టి 2024లో ఇది ఉమ్మడిగా కలుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మెజారిటీ వచ్చే అవకాశం ఉన్నదంటారా?
ఉందండి. అదే చెప్తున్నా కదండి, ఇప్పుడు మీరు అడిగిందే 2014లో గెలిచాము, 2019లో ఓట్లు చీలిపోవటం వల్ల కొద్ది ఇబ్బందులు జరిగాయి. అదే ఈసారి అయితే 2024 రానున్న ఎన్నికల్లో జనసేన టీడీపీ ప్రభంజనమే కనిపిస్తుందండి మీకు. మాకు జనసేన టీడీపీ నుంచి మా నాయకులు ఏ క్యాండిడేట్ని పెట్టినా మేము అత్యధిక మెజారిటీతో మా యొక్క పెందుర్తి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా గెలిపిస్తామని నేనైతే ప్రగాఢ విశ్వాసం వ్యక్తం చేస్తున్నానండి.
మరోవైపు ఇటు ఉమ్మడి రాజధాని ఇటు వైవి సుబ్బారెడ్డి చేస్తున్న హాట్ కామెంట్స్ని ఎలా చూడాలంటారు?
ఉమ్మడి రాజధాని అని ఇప్పటి వరకు చెప్తున్నారు. అదే వైవి సుబ్బారెడ్డి గారు నిన్న మళ్ళీ ఒక పేపర్ ప్రకటన ఇచ్చారు, 2 ఏళ్ళు ఇంకా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని ప్రకటించాలని. ఏమండి, ఎన్నాళ్ళు ఏం చేశారండి? 2019 నుంచి 23 వరకు ఏం చేశారండి మీరు? అప్పుడేం చేశారు? అప్పటి వరకు పెంచలేదు. ఎలక్షన్ వచ్చిన తర్వాత ఏంటండి మీకు రాజధాని గుర్తొచ్చింది? ఏ అమరావతి కోసం అన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంత ల్యాండ్ ప్రొక్యూర్ చేసిన చంద్రబాబు నాయుడు గారిని వదిలేసి ఇంత బిల్డింగ్స్, ఇన్ని అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ ఎస్టాబ్లిష్ అయి ఉంది, దాన్ని ఎందుకు వదిలేసి మీరు మూడు రాజధానులు మూడు రాజధానులు ఏంటి పెట్టి విశాఖపట్నాన్ని ఎవరు డెవలప్ చేయక్కర్లేదండి. విశాఖపట్నం ఆల్రెడీ గ్లోబల్ సిటీ అండి. ఇది ప్రపంచ నగరాల్లో విశాఖపట్నానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇండియాలో నెంబర్ 3 స్థానంలో కూడా ఉంది. ఇలాంటి పెద్ద నగరానికి మనం మీరేం రాజధాని తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేయాల్సిన పని లేదు. ఈ విశాఖపట్నం నగరం అనేది ఎప్పుడు కూడా ఇండస్ట్రియల్ హబ్గా కానీ దేని మిగతా అన్నింటిలోనూ కూడా అది బాగా డెవలప్ అయిన సిటీ అండి విశాఖపట్నం అనేది. మీరు మూడు రాజధానులు మూడు రాజధానులు అక్కర్లేదు, అమరావతిని డెవలప్ చేయండి, మేము అందరం కూడా స్వాగతిస్తాం.
అది ఏదైతే మనం చూసుకున్నట్లయితే ఇటు మూడు రాజధానులు వద్దు, ఉమ్మడి రాజధాని కూడా అవసరం లేదు, ఆల్రెడీ అభివృద్ధి అయిన అమరావతి క్యాపిటల్ని మరింత ముందుకు తీసుకునే అవకాశం చేస్తే మేలు. అదేవిధంగా చూసుకున్నట్లయితే రేపు జరగబోవు శంఖారావం కూడా వేలాదిగా కూడా కార్యకర్తలు కానీ ద్వితీయ శ్రేణి ప్రతినిధులు కానీ వచ్చే అవకాశం ఉన్నది. ఖచ్చితంగా ఈ శంఖారావం ఖచ్చితంగా హిట్ అవుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే 2024లో కూడా ఉమ్మడిగా మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు సుపరిపాలన కూడా అందజేస్తామంటూ కూడా ఇటు స్థానిక కార్పొరేటర్ బల శ్రీనివాస్ గారు స్పష్టం చేశారు. కెమెరా పర్సన్ విజయ్తో ప్రేమ్ కుమార్, Amaravati Galam, విశాఖపట్నం.